AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను కొండేటి. రెడ్డి సామాజిక వర్గం అందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చి సమైక్యతను చాటుతామని రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ రాష్ట్ర జిల్లా స్థాయి నాయకులు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలోని ముదునూరుపాడులో శనివారం ఆర్సిడిఎస్ సమావేశం జిల్లా అధ్యక్షుడు కర్రి శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఆర్సిడిఎస్ కు సంబంధించిన కండువాలను రాష్ట్ర నాయకుడు చిర్ల వీర వెంకట సత్యనారాయణ రెడ్డి ఆవిష్కరించారు.
మొత్తం అందరూ వేసుకుంటారు. దగ్గర రండి, దగ్గర.
కాదు కాదు కాదు, వాళ్ళిద్దరు.
తీసండి, లేకపోతే ఫస్ట్ కండువాలు అయిపోయిన తర్వాత ఫోటో తీసండి. దగ్గర రండి, దగ్గర.
కాదు కాదు కాదు, వాళ్ళిద్దరు.
ఈ సందర్భంగా ఈ సమావేశానికి విచ్చేసిన సభ్యులందరికీ కండువాలను కప్పారు. అనంతరం రెడ్డిబాబు మాట్లాడుతూ,
ఈ రోజున ఆర్సిడిఎస్ టవల్స్ ఇనాగ్రేషన్ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా సభ్యులందరికీ, ముఖ్యంగా జిల్లా ప్రెసిడెంట్ శ్రీనివాసరెడ్డి గారు, జిల్లా మహిళా అధ్యక్షురాలు పోతంశెట్టి లక్ష్మి గారు, అలాగే మన పెంటపాడు మండల నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర కోఆర్డినేటర్గా ఈ బాధ్యత రాష్ట్ర కమిటీ నాకు ఇవ్వడం జరిగింది. ఈ బాధ్యతను నేను దిగ్విజయంగా నెరవేర్చానని అనుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
జిల్లా మహిళా అధ్యక్షురాలు పోతంశెట్టి లక్ష్మి మాట్లాడుతూ, రెడ్డి కమ్యూనిటీలో ఉన్న మహిళలను కొంతమంది అవహేళనగా చూస్తున్నారని, అటువంటి వారిని అందరినీ తమ కమ్యూనిటీలో చేర్చుకుని వారికి అండగా ఉంటామన్నారు.
నేను జిల్లా అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలిని. ఏంటంటే దీనికి సంబంధించి అందరూ చెప్పారు. నేను ఏంటంటే ఒక చిన్న ముక్క, ఒక ముక్క చెప్పి ఇది నేను ఇంత ఇది విరమిస్తాను. ఏంటంటే రెడ్డి సంఘం అంటే ఒక రెడ్డిలు అందరినీ కూడా ఒక సమపాలంగా తీసుకురావటానికి ఈ ఆర్సిడిఎస్ అనేది. ఇందులో ఎవరైనా సరే లేని వాళ్ళు ఉండొచ్చు, చదువుకోలేని వాళ్ళు ఉండొచ్చు, ఫీజులు కట్టలేని వాళ్ళు ఉండొచ్చు, రెడ్డి కమ్యూనిటీలో వాళ్ళందరినీ కూడా చేరతీసి మాకు వచ్చిన ఫండ్స్ నుంచి వాళ్ళని కూడా చూడాలని చెప్పి అన్న ధ్యేయంతో దీంట్లోకి RCDS ఒక లక్షణం అది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చాలా మంది రెడ్లని ఒక రకంగా చూస్తున్నారు, అన్ని కమ్యూనిటీ కూడా చిన్న చూపు చూస్తున్నారు. ఆ చిన్న చూపు చూడుకోకుండా రెడ్డి అన్న వాళ్ళందరినీ కూడా ఏక పక్షాన తీసుకురావాలని చెప్పేసి మేము ఈ RCDSలో చేరడం జరిగింది. కానీ ఎప్పటికైనా సరే రెడ్డి అన్న వాళ్ళు ఎప్పుడైనా పట్టా చూస్తారు కానీ డబ్బుని చూడరు. అలాగే ఈ RCDS కూడా డబ్బు కోసం ఎవరిని కూడా డబ్బు ప్రయత్నమే లేదు ఇందులోని. ఎవరినైనా స్వచ్ఛానందంగా వచ్చి దీంట్లో చేయటానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి రెడ్లందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొస్తారు కాబట్టి ఈ అందరినీ కూడా మేము అందరినీ ఒక తాటి మీద తీసుకొస్తున్నాము. కానీ రెడ్లు చాలా మంది చేరారు, ఇంకా చేరుతున్నారు. చేరిన తర్వాత దీనికి అన్నీ కూడా మేము రెడ్డి లేడీస్ కన్నా ఆడవాళ్ళకి చాలా కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాల్లో కూడా మేము పాలు పంచుకొని ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే మా వంతు సాయం మేము చేస్తామని చెప్పేసి ఈ RCDS ద్వారా మేము తెలియజేస్తున్నాను.
జిల్లా అధ్యక్షుడు కరి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ,
పశ్చిమ గోదావరి జిల్లా RCDS Reddy community development society ఈ రోజున మన జాతీయ RCDS ఒక నమూనా టవల్ని రిలీజ్ చేయటం పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఫస్ట్ టైం ఈ రోజు రిలీజ్ చేయటం అనేది మహా ఆనందంగా ఉంది. అలాగే ఈ రోజుని ఈ కార్యక్రమానికి విచ్చేసిన RCDS గ్రూప్లో జాయిన్ అయిన సభ్యులు, మెంబర్లు, ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, అలాగే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, అలాగే మండలాల నుంచి కూడా వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈ రోజున మనం ఈ RCDSలో జాయిన్ అవడం కోసం స్వచ్ఛందంగా వచ్చి అందరూ కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరూ కూడా ఒక రూపాయి కూడా వెచ్చించిన అవసరం లేదు. సర్టిఫికెట్ కానీ మీరు రావటానికి కానీ దేనికైనా ఆనందంగా వచ్చి మీరు చేయగలిగిన కార్యక్రమాలు సభ్యులుగా కానీ, మెంబర్లుగా కానీ, ప్రెసిడెంట్లుగా కానీ వచ్చి ఎవరి ఊరికి వాళ్లకు అంతా మంచి జరగాలని అందరూ కూడా రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు మా జాతీయ అధ్యక్షులు వెంగళరెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ సురేష్ రెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ విచ్చేసిన రెడ్డిబాబు గారు, పోతంశెట్టి లక్ష్మి గారు, సురేష్ రెడ్డి గారు, అలాగే మహిళలు జిల్లా ఉపాధ్యక్షురాలు హైమ, తర్వాత అమ్మ నీ పేరమ్మ రత్నావతి గారు, అలాగే ఇంకా ఇక్కడ విచ్చేసిన మున్నూరుపాడు, పెంటపాడు జిల్లా స్థాయిలో అందరూ కూడా విచ్చేసిన మురళీకృష్ణారెడ్డి గారు, రవికుమార్ రెడ్డి గారు, అందరూ కూడా శేషారెడ్డి గారు, లక్ష్మణ్ రెడ్డి గారు, లింగారెడ్డి గారు, అందరూ కూడా ఇలాంటి రాంబాబు గారు, అందరూ కూడా పెద్దలు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఫస్ట్ సారిగా తొలిసారి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ రోజు నాకు ఈ అదృష్టం ఇచ్చిన రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ నేను చాలా రుణపడి ఉంటాను.
ఈ రోజున నేను చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఇది మన ఇండియాకి జాతీయ జెండా ఎంత ముఖ్యమో అలాగే ఆర్సిడిఎస్ ఈ టవల్ కూడా ఈ రోజుని జిల్లా నుంచి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి రిలే చేయటం మా అందరికీ కూడా గర్వకారణం. అందరూ కూడా దయచేసి మీరందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఆర్సిడిఎస్లో పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జిల్లా ప్రధాన కార్యదర్శి సురేష్ రెడ్డి మాట్లాడుతూ,
రెడ్డి, పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు RCDS Reddy Community Development Society National Chairman Vallapureddy Vengalareddy గారు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ గారు ఎర్రపురెడ్డి సురేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ఆర్సిడిఎస్ టవల్స్ ఇనాగ్రేషన్ ఫంక్షన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకి అలాగే రెడ్డి సోదరి సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఆర్సిడిఎస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెడ్లందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి ఇతర కులాలను మనం ఎప్పుడూ కూడా ఏ విధంగానూ కూడా ఎవరిని కూడా దూషించలేదు. కానీ ఈ మధ్యకాలంలోని సోషల్ మీడియాలోని రెడ్ల గురించి చాలా చిన్న చూపుగానే చాలా దుర్భాషలతో మాట్లాడుతున్నారు. అది విని ఒక రకమైనటువంటి ఇది డిప్రెషన్ అంటే వాళ్ళ ఆ చెడుగా ఆ రకంగా మాట్లాడడం వల్ల ఒక రకమైన భావంతో రెడ్లందరూ కూడా ఒక తాటి మీదకి రావాలని చెప్పేసి నేను తీసుకొచ్చి ఈ ఆర్సిడిఎస్ లోకడ కూడా చాలా సేవా కార్యక్రమాలు నిర్వహించింది. ఇక మీదట కూడా నిర్వహిస్తుంది, నిర్వహించబోతుంది కూడా. ఈ సేవా కార్యక్రమాలన్నిటికీ కూడా మన రెడ్డి సోదరి సోదరులు అందరూ కూడా తమ వంతు సహాయక సహకారాలు అందిస్తూ ఈ సంస్థని మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాల్సిందిగా అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.
చాగంటి సతీష్ రెడ్డి మాట్లాడుతూ,
మీద చాలా దాడులు జరుగుతున్నాయి. ప్లస్ సోషల్ మీడియాలో కొంతమంది కొన్ని అగ్రకులాల వాళ్ళే ఎడారి రెడ్లు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళకి చెప్పేది ఏంటంటే రెడ్డి అన్న వ్యక్తి ఒకడికి అన్నం పెట్టాడు కానీ ఎవరిని మోసం చేయలే. అలాంటి వాళ్ళని ఒక కమ్యూనిటీని, రెడ్డి కమ్యూనిటీని ఈ రోజు ఎలా చూస్తున్నారంటే వ్యాపార పరంగా కూడా దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారు. రెడ్డి బిడ్డ కూడా అందరూ కలిసికట్టుగా మళ్ళా ముందుకెళ్ళి గారి పాలనలో కూడా ప్రజలు ఏ ఒక్కదానికి ఇబ్బంది పడలేదు, ఎవరిని దూషించలేదు, కులాల పరంగా కూడా గొడవలు జరగలేదు. కానీ ఈ రోజు దాడులు జరుగుతున్నాయి, కొన్ని అక్రమ కేసులు పెడుతున్నారు, ఇవన్నీ పెట్టి చాలా హింసిస్తున్నారు. కానీ ఒక రోజు టైం వస్తుంది, వచ్చిన రోజు ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తాం. అది ఏ రెడ్డి అనే పేరుతో ఎవరైతే మమ్మల్ని విమర్శిస్తున్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరిని మేము కూడా సమాధానం చెప్తాం అతి తొందరలో.
ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు, ఉపాధ్యక్షురాలు హైమావతి, రవికుమార్ రెడ్డి, మురళీకృష్ణారెడ్డి, రాంబాబు రెడ్డి, లింగారెడ్డి, లక్ష్మణ్ రెడ్డి, శేషారెడ్డి, సిహెచ్ సతీష్ రెడ్డి, దాన్ రెడ్డి, అప్పిరెడ్డి, వినయ్ కుమార్ రెడ్డి, నర్సిరెడ్డి, సూర్యరామ్ చరణ్ రెడ్డి, వెంకట రత్నావతి, కుసుమాంబ తదితరులు పాల్గొన్నారు.